హాయ్ ఎవ్రీవన్, మా ఇంటి దగ్గరలో ఉండి ఈ పండిట్ అనే restaurant కి వెళ్ళాము. ఈ restaurant స్పెషల్ ఏంటంటే ప్యూర్ వెజ్ అండ్ ఆనియన్స్ వేయకుండా వంట చేస్తారంట. వీళ్ళు వండే ఏ వంటకంలో కూడా ఆనియన్స్ అయితే యూస్ చేయరంట. కానీ గ్రేవీ ఎలా వచ్చిందంటే ఎంత బాగుందో, అలా ఎలా చేశారో కూడా అడిగాము, ఎందుకు ఆనియన్స్ వేయకుండా వంట చేస్తారంటే ఇది ప్యూర్ వెజ్ హోటల్ మేడం, మేము ఆనియన్స్ అయితే యూస్ చేయము అన్నారు. వెజ్ కర్రీస్లో ఆనియన్స్ వేస్తే నాన్ వెజ్ అయిపోతుందా అంటే లేదు మేడం, మేమైతే యూస్ చేయము అని చెప్పి అన్నారు. ఎవరికైనా దానికి రీజన్ తెలిస్తే కామెంట్ చేయండి. మేమైతే ఒక స్టార్టర్ ఆర్డర్ పెట్టాము. తిన్నాక stuffed aloo and paneer curry, fried rice, పప్పు అండ్ బటర్ నాన్ ఆర్డర్ పెట్టామన్నమాట. అదేంటో మన ఇంట్లో వండుకుంటే పన్నీర్ కూర గట్టిగా వస్తుంది, హోటల్లో తింటే చాలా సాఫ్ట్గా వస్తుంది కదా. మీరు ఎవరైనా అబ్జర్వ్ చేశారా? అలా ఎలా వండాలో కూడా కామెంట్ చేయండి, సాఫ్ట్గా రావాలంటే.
మనమైతే ఉల్లిపాయలు లేకుండా వంటే చేయలేము. వీళ్ళు మాత్రం ఎలా చేశారో కానీ సూపర్గా ఉన్నాయి వంటలో. లాస్ట్లో సోంపు ప్యాకెట్లు ఇచ్చారు. మనకున్న అలవాటు ఎక్కడికి పోతుంది, సగం తినేసి సగం ఇంటికి పట్టుకొచ్చేసాము. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. బాయ్.